Telangana రాష్ట్రంలో గత బీఆర్ఎస్ ప్రభుత్వం మూడు పదిహేడు జీవోను అమలుపరిచి ప్రభుత్వ ఉద్యోగులను, ఉపాధ్యాయులను ఇష్టం వచ్చినట్టు ఎక్కడికంటే అక్కడికి బదిలీలు చేసి ప్రభుత్వ ఉద్యోగులకు మానసికంగా ఇబ్బందులకు గురిచేసిన మూడు పదిహేడు జీవోను వెంటనే రద్దుపరిచి ఎక్కడికి బదిలీ అయినారో ప్రభుత్వ ఉద్యోగులు, ఉపాధ్యాయులకు తిరిగి వారు కోరుకున్న ప్రాంతాలకు బదిలీ చేసి వారికి న్యాయం చేకూర్చాలని తెలంగాణ ప్రభుత్వ ఉద్యోగుల గెజిటెడ్, నాన్ గెజిటెడ్ ఉపాధ్యాయ పెన్షనర్ల కార్మికుల జాయింట్ యాక్షన్ కమిటీ రాష్ట్ర కార్యదర్శి మహమ్మద్ ముజాహిద్ హుసేన్ ఈరోజు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, రాష్ట్ర ప్రభుత్వ చీఫ్ సెక్రటరీ శాంతాకుమారులకు లేఖ రాసి దానిలో గత బీఆర్ఎస్ ప్రభుత్వం ప్రభుత్వ ఉద్యోగులకు, ఉపాధ్యాయులకు దృష్టిలో పెట్టుకుని పదమూడు మూడు పదిహేడు జీవో జారీ చేయడంతో ఉద్యోగులు ఎటు వెళ్లాలని అర్థం కాని ప్రాంతాలకు బదిలీలై మానసికంగా అప్పటి నుండి ఇప్పటి వరకు ఇబ్బందులకు గురవుతున్నారు. ఎంతో మంది ఉద్యోగులు, ఉపాధ్యాయులు మరణించిన సంఘటనలు కూడా పత్రికల్లో చూసిన విషయాలు కనుక గత ఎన్నికల సందర్భంగా మన రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మా ప్రభుత్వం ఏర్పడినట్లయితే మూడు వందల పదిహేడు జీవోలో సవరణ చేసి అందరికీ న్యాయం చేస్తారని ఆ ఎన్నికల సందర్భంలో ప్రభుత్వ ఉద్యోగులకు, ఉపాధ్యాయులకు హామీ ఇచ్చిన హామీని ఇప్పటికైనా నిలబెట్టుకోవాలని మొహమ్మద్ ముజాహిద్ హుసేన్ కోరారు. ఎందుకంటే ఒక్కొక్క ప్రాంతంలో ఉద్యోగులను కలిసినప్పుడు వారు పడుతున్న ఇబ్బందులు, వారికి కుటుంబాలను చూసుకోలేక మానసికంగా కుమిలిపోతున్నారు. అలాంటి వారికి వెంటనే న్యాయం చేసి తిరిగి వారికి వారు కోరుకున్న ప్రాంతానికి బదిలీలు చేసి వారి కుటుంబాలను ఆదుకోవాల్సిన బాధ్యత మన రాష్ట్ర ప్రభుత్వంపై ఉందని మహమ్మద్ ముజాహిద్ హుసేన్ తెలియజేశారు. ఎందుకంటే ఇప్పటి వరకు కూడా వారు రోజువారీ ప్రాంతాలకు వెళ్లాలన్నా ఎన్నో ఇబ్బందులు పడుతున్నారు. ఇలా చాలా మంది ఉద్యోగులు, ఉపాధ్యాయులు గుండెపోటు, చక్కెర వ్యాధి, కీళ్ల నొప్పులు, కిడ్నీ అవస్థలు పడుతున్న వారు చాలా మంది ఇప్పుడు కనబడుతున్నారు. కావున మానవత్వం దృష్టిలో ఉంచుకొని ఆలోచించి మూడు వందల పదిహేడు జీవోను మొత్తానికే రద్దుపరిచి వారికి వారు కోరుకున్న ప్రాంతాలకు ప్రభుత్వ ఉద్యోగులకు, ఉపాధ్యాయులకు బదిలీ చేసినట్లయితే ఈ ఒక్క ఉద్యోగ కుటుంబ సభ్యులు మీకు జీవితాంతం రుణపడి ఉంటారని నేను మొహమ్మద్ ముజాహిద్ హుసేన్ విజ్ఞప్తి చేస్తున్నాను. చాలా మంది ప్రభుత్వ ఉద్యోగాలలో చేరిన పెళ్లి కాని అమ్మాయిలు, కొంతమంది మహిళలకు చిన్న పిల్లలు ఉండటం వల్ల వారు ఎలా వెళ్ళాలి, ఏంటిది అనేది ఇబ్బందికరంగా ఇబ్బంది పడుతున్నారు. ఒకరి కుటుంబంలో తల్లిదండ్రులను తన కుటుంబాన్ని చూసుకోవటానికి ఉన్న ఒక కుమారుడు దూరం ప్రాంతాలతో బదిలీకి రావటం వల్ల వారి కుటుంబంలో ఎన్నో ఇబ్బందులు ఆ ఉద్యోగులు పడుతున్నారు. కనుక ఇప్పటికైనా ఈ మూడు వందల పదిహేడు జీవోను మొత్తానికే రద్దుపరిచి గత ప్రభుత్వం చేసిన పొరపాటును చక్కగా దిద్ది ఈ కుటుంబాలను ఆదుకోవాల్సిన బాధ్యత మీపై ఉందని తెలంగాణ ప్రభుత్వ గెజిటెడ్, నాన్ గెజిటెడ్ ఉపాధ్యాయుల పెన్షనర్ల కార్మికుల జాయింట్ యాక్షన్ కమిటీ రాష్ట్ర కార్యదర్శి మహమ్మద్ ముజాహిద్ హుసేన్ తెలియజేశారు. రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, కేబినెట్ మంత్రులకు వారితో పాటు శాసన మండలి మరియు శాసనసభ స్పీకర్లకు లేఖలు రాసిన దానిలో వివరాలు మహమ్మద్ ముజాహిద్ హుసేన్ తెలియజేస్తూ, నూతనంగా తెలి- తెలంగాణ రాష్ట్రంలో వివిధ శాఖల్లో నియామకాలు అయిన ఉద్యోగులకు వారి వారి ప్రాంతాల్లో నియమించినట్లయితే అక్కడ ప్రాంతాల్లో కూడా చాలా మంచి పనులు జరుగుతాయి మరియు సరియైన సమయంలో ప్రభుత్వ కార్యాలయాలకు ఆ యొక్క ఉద్యోగులు హాజరవుతారు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మంజూరు చేస్తున్న సంక్షేమ పథకాలు కూడా ఆయా గ్రామాల్లో ప్రజల వద్దకు చేర్చడానికి ఈ యొక్క ఉద్యోగుల చాలా మంచిగా అందుబాటులో ఉంటూ పనిచేస్తూ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి మంచి పేరు తేవడానికి ఇరవై నాలుగు గంటలు పనిచేయడానికి సమయం కేటాయించుకుని ఉంటారని మహమ్మద్ ముజాహిద్ హుసేన్ అన్నారు.